నేను ఎవరో తెలుసా మీ అందరికీ? నా పేరేం పేరు? నా వయసు ఎంత? పదిహేడు సంవత్సరాలు. నా వయసు ఎంత? నేను ఉదయాన రెండు జంతువులు చంప తెలుసా ఆ విషయం మీకు? ఏంటేంటి ఏంటేంటి? ఎలుగుబంటిని, పులి, సింహం. సింహం అయితే నేను ఆ సింహాన్ని చంపిన తర్వాత దానికి రెండు గోర్లు కోసేసా. రెండు గోర్లు కోసి జేబులో వేసుకొని ఇంటికి వెళ్ళా. ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడు మా అన్న వాళ్ళు అడిగారు, రే అబ్బాయి, ఏంది ఈరోజు గొర్రెలన్నీ బాగున్నాయా? అన్నీ బాగున్నాయి అన్నా. అయితే ఈరోజు నేను సింహాన్ని చంపేశా అన్నా. చి, నేను నమ్మను అన్నారు. ఏమన్నారు? నేను నమ్మను, నువ్వు అన్ని అబద్ధాలు చెప్తుంటావు, ఇంకా నాకు నువ్వు చెప్పేవని నేను నమ్మను అన్నాడు. అట్లాగైతే నా జేబులో నుంచి ఇదిగో సింహపు గోర్లు, సింహపు గోర్లు ఒక్కొక్కటి ఇంత పొడుగుంటది, ఇంత పొడుగుంటది అవును కదా, అవి ఇచ్చా. అవి ఇచ్చిన తర్వాత వాళ్ళందరూ నన్ను సరేలే చంపుంటావు చిన్న సింహాన్ని అని అన్నారు. కాదు, నేను చెప్పి నేను చంపింది చిన్న సింహాన్నా? ఎంత సింహాన్ని? పెద్ద సింహాన్ని చంపా, అవును కదా. ఎంత సింహాన్ని చంపాను? పెద్ద సింహాన్ని చంపా. ఇప్పుడు నా చేతిలో ఉంది ఏంది? కర్ర. దీనితో ఒక దాన్ని కొట్టి చంపేశా. దేన్ని? ఎలుగుబంటిని కొట్టి చంపేశా, అవును కదా. అయితే నేను మా అన్నోళ్ళందరూ యుద్ధానికి వెళ్ళారు. యుద్ధానికి వెళ్తే అక్కడ నలభై ఆరు మూల ఒక్క జాను సరిపా వినపడుతుంది కదా? రే బాబు వినండి. మా అన్నోళ్ళందరూ యుద్ధానికి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు? యుద్ధానికి వెళ్తే ఇదిగో వాళ్ళు చూసారు, ఏంది ఇది? సరిగ్గా కొట్టేస్తా దీంతో. దేంతో ఎట్లా కొట్టేస్తాను? సరిగ్గా వేసానంటే చెట్ట పడిపోవాల్సిందే, పండు పడిపోవాల్సిందే, మనిషి అయితే చచ్చిపోవాల్సిందే. అంత సూటిగా కొట్టేస్తాను నేను, అంత సూటిగా కొట్టేస్తా. దీన్నే ఒడిశాల అంటారు. ఏమంటారు? ఒడిశాల అంటారు. ఈ ఒడిశాలతో నేను దేన్నైనా కరెక్ట్గా సూటిగా కొట్టేస్తా, అర్థమవుతుందా? దీంతో రాయి పెట్టి దేన్నైనా కొట్టేసేంత సామర్థ్యం నాకుంది, అర్థమవుతుందా? చూడండి, ఇంకా నేనే నా సంగతి తెలుసు కదా. ఇంకా నేను ఏ దాన్ని వాయిస్తాను?
సితారా వాయిస్తాను. ఏం వాయిస్తాను? సితారా చాలా నైపుణ్యంగా వాయిస్తాను, చాలా అందంగా వాయిస్తాను. అయితే మా అన్నోళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు? యుద్ధానికి వెళ్ళారు. ఆ యుద్ధంలో ఆరు మూల జాగ్రత్త ఎత్తున్నాడు. ఇదిగో ఆ పైన టాప్ ఎంత ఉందా అంత ఎత్తున్నాడు ఆ అతను. వాడు వాడు కత్తి ఇదిగో ఇదిగో ఈ కర్ర అంత ఉందో వాడు కత్తి. ఈ కత్తితో చిన్నప్పటి నుంచి వాడు బాగా యుద్ధం చేసేవాడు. ఎప్పటి నుంచి? ఎప్పటి నుంచి? చిన్నప్పుడు బాల్యం నుంచే వాడు యుద్ధ నేర్పరి. వాడు బాల్యం నుంచే యుద్ధ నేర్పరి. వాడు ఎంతమంది మనుషులైనా చంపేస్తాడు, ఎంతమంది మనుషులైనా చంపేస్తాడు. అయితే మా అన్నోళ్ళందరూ యుద్ధానికి వెళ్ళారు, కానీ వాడిని చంపలేకపోతున్నారు. వాడిని చూసి, వాడి ఎత్తును చూసి, వాడి బలాన్ని చూసి, వాడి కత్తిని చూసి అందరూ గుంపుగా కూర్చొని చూస్తున్నారు. కానీ ఎవరైనా మీలో ఎవరైనా మగోళ్ళుంటే, మీ ఇశ్రాయేలు దేశంలో ఎవరైనా నా మీదకి యుద్ధానికి వస్తే, ఎవరైనా నా మీదకి ఒక్కరైనా రావచ్చు అని అంటున్నారు. ఒక్కరు కూడా లేచిపోవట్లా, ఒక్కరు కూడా లేచిపోవట్లా. అప్పుడు రాజు, ఏ బాబు, మన దేశంలో మంచి బలాఢ్యులు ఎవరైనా ఉన్నారా, తీసుకురండి, వాడి మీదకి పంపిద్దాం అని అన్నారు. అయ్యా, మన ఊళ్ళో బలాఢ్యులు ఎవరు లేరు, వాడిని చూడగానే మనోళ్ళందరికీ గుండెలు కరిగిపోతున్నాయి, వాడు సామాన్యుడు కాదు, ఒకటే ఏటికి చంపేస్తాడు అని చెప్పి వాళ్ళందరూ ఎవరు రావట్లేదయ్యా అని రాజుకు చెప్పగానే, అందులోకే మన దావీదు ఒకరోజు వాళ్ళ నాన్న లీవ్ ఇచ్చాడు. రే అబ్బాయి, అన్నోళ్ళు ఏం చేస్తున్నారో ఒకసారి చూసేసి రాపో అని అన్నాడు. అందులోకే అన్నోళ్ళ కాడికి నేను వెళ్ళా. ఎవరు? నేనే దావీదుని. వెళ్ళి, నా అన్నా ఏందన్నా యుద్ధం చేస్తున్నారా అని అడిగా. ఎవరు అడిగాను? యుద్ధం చేస్తున్నారా? ఏ ఎందుకు వచ్చావురా నువ్వు ఇంటికాడ గొర్రెలు మేపుకోకుండా అని అన్నారు నన్ను. ఏమన్నారు నన్ను? ఎందుకు వచ్చావురా ఇంటికాడ గొర్రెలను వదిలిపెట్టేసి పో ఇంటికి పో, నాయన నాయన ఒక్కడే వదిలిపెట్టేసి తండ్రి కాడ ఉండకుండా ఎందుకు వచ్చావు ఇంటికి, చిన్నపిల్లలు వెళ్ళిపో అన్నారు. అప్పుడు నాకు భలే బాధ వేసింది. మా అన్నోళ్ళు నన్ను తిట్టారు, అప్పుడు వెళ్ళిపోమన్నారు. అప్పుడు నాకు ఒక విషయం అర్థమైంది, ఏదేదో సంథింగ్ రాంగ్ లాగా ఉంది, ఏదో కనుక్కుందామని చెప్పి వేరే వాళ్ళ కాడికి వెళ్ళి, అన్నా ఏదేందో జరుగుతుంది, ఏంటి అసలు మా అన్నోళ్ళు గమ్ముగా కూర్చొని ఉన్నారు, వాడు ఊడు అంత ఎత్తున్నాడు, వాడు ఏందో పెద్ద పెద్ద మాటలు పలుకుతున్నాడు, వాడు ఏదో మనం రమ్మంటున్నాడు, కొట్టేసుకుందాం రారా అంటున్నాడు, చూసుకుందాం రారా అంటున్నాడు, ఏందన్నా అసలు నాకు చెవులు ఎనపడతా ఉన్నాయి అన్నాడు. అరే అబ్బాయి ఏమి లేదురా, నలభై రోజుల నుంచి ఉదయం ఉదయం నుంచి సాయంకాలం వరకు వాడు వచ్చి, మీలో ఎవరైనా ఇశ్రాయేలీల్లో మగోళ్ళు ఎవరైనా ఉంటే నా కాడకి రండి, నన్ను ఓడించండి, నన్ను ఓడిస్తే మా దేశాన్ని మీకు ఇచ్చేస్తాం, నన్ను కానీ ఓడించలేదా మీ దేశాన్ని మేము తీసేసుకుంటాం అని నలభై రోజుల నుంచి వాడు చెప్తున్నాడన్నా అని చిన్నడా అని నాకు చెప్పారు. చెప్తే నాకైతే భయంకరమైన పౌరుషం, నాకు భలే కోపం, నాకు తెలుసు కదా సంగతి మీకు. ఇందాక ఎట్టకొట్టారా చూసారా? ఆ భలే కోపం, భలే పౌరుషం. ఎందుకంటే దేవుడు ఏం చెప్పాడంటే మీరు దేనికి భయపడకూడదు అని చెప్పాడు. చెప్పాడా చెప్పలేదా? చెప్పాడా? ఏమని చెప్పాడు? మీరు దేనికి భయపడవలసిన అవసరం లేదు, ఈ లోకంలో ఉన్న వాటికి దేనికి భయపడకూడదు. సింహానికి భయపడనా? నేను భయపడ్డానా? సింహం నా మీద వచ్చింది, ఎగిరి దూకింది, ఎగిరి దూకింది. సింహానికి సింహంతో పోరాడి దాన్ని కిందకి పైకి మళ్ళించి దానిని గడ్డము కొట్టుకొని దాన్ని చీల్చి వేశా. అంత శక్తిని దేవుడు నాకు ఇచ్చాడు. నేను చిన్న పిల్లవాడినే, నా వయసు తక్కువే అన్నా, నన్ను రాజు దగ్గర తీసుకుని వెళ్ళు, నేను చేస్తా మన పక్షమున యుద్ధం అన్నాడు. ఏమన్నాడు? నేనే అడిగిందా మాట. ఎవరన్నారు? నేను చేస్తా మన పక్షంలో యుద్ధం అని అన్నా. అప్పుడు రే నువ్వేంద్ర అబ్బాయి చిన్న పిల్లలు లాగుండవు, పసి పసి పసిబొగ్గలు నీకు అని అన్నారు. లేదన్నా, నేను ఖచ్చితంగా చేస్తానన్నా, దేవుడు నాకు ఇస్తాడన్నా శక్తిని. నేను ఒకసారి ఎలుగు బండిని ఒకటే దెబ్బకు చంపేశానన్నా అన్నాడు. ఏంద్రా నిజంగా చంపావా? చంపానన్నా అని అన్నా. అట్టయితే రా రాజుగారికి పోదాం తీసుకుపోదాం అని చెప్పి నన్ను తీసుకొని రాజు దగ్గర తీసుకొని పోయాడు. రాజు నన్ను చూడగానే, ఎవరి అబ్బాయి చిన్న పిల్లవాడు, బాగున్నావా నాయనా, ఏం పేరు అన్నాడు. నా పేరు దావీదు సార్ అన్నా. ఏమన్నాడు? నా పేరు దావీదు సార్, నేను గొర్రెలు కాసుకుంటా ఉంటాను, నేను భలే అసలుకి మంచోడు సార్, నేను దేవుడు మాట జాగ్రత్తగా వింటుంటాను, దేవుడు అంటే చాలా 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 ఇష్టం సార్ నాకు. దేవుడు అంటే దేవుడు నాకు రోజు మాట్లాడతాడు సార్ దేవుడు నాతో అని చెప్పా. అప్పుడు వెరీ గుడ్, మంచివాడు రా నువ్వు, ఇంటికి వెళ్ళు అన్నాడు. సార్ నేను ఇంటికి పోను సార్, నేను యుద్ధం చేస్తానన్నా. ఏమన్నాడు? యుద్ధం చేస్తానన్నా. ఎవరితో రా అన్నాడు. అదిగో వాడే. ఏంటి నువ్వు ఆ ఫిలిష్తీయుడైన ఏం పేరు గొలియాతుతో నీ యుద్ధం చేస్తావా అన్నాడు. చేస్తాను సార్ నేను యుద్ధం.
నీ కాడంత శక్తి ఉందా? ఉంది సార్, చూపించు. నేను అప్పుడు మెడలో నుంచి నాకు నేను పులి కాదు, నీ సింహపు గోరుని చూపించా. ఆయనకి ఏం గోరు చూపించానో? సింహపు గోరు. ఏం గోరు రా బాబు అన్నాడు. ఇది సింహపు గోరు సార్, ఏం ఎందుకు చూపిస్తున్నావు అని అన్నాడు. ఇది నేను చంపిన సింహపు గోరు సార్ అన్నా నేను. ఏమన్నాను? ఇది నేను చంపిన సింహపు గోరు సార్, ఇది నేను సింహాన్ని అవలీలగా చంపేయగలిగిన శక్తి నా దగ్గర ఉంది సార్ అన్నా. అంతేకాదు, నా దగ్గరికి ఒకసారి గొర్రె పిల్లను కొట్టుకోపోవటానికి ఎలుగుబంటి వచ్చింది సార్. ఎలుగుబంటిని కూడా నా కర్రతో కొట్టి చంపేశాను సార్ అని చెప్పాను. వెరీ గుడ్, అట్టయితే పోయి అదిగో ఆ ఆభరణాలు, అదిగో యుద్ధ కవచాలు, అదిగో కత్తి, అవన్నీ తీసుకొని అవన్నీ వేసుకోపో అన్నాడు. అవన్నీ వేసుకున్నా. అవన్నీ వేసుకుంటే భలే బరువుగా ఉన్నాయి, మొయ్యలేకపోతున్నా. సార్ నాకు ఈ వద్దు సార్ అన్నా. ఏమన్నాను? ఏమన్నాను? వద్దు అన్నా. ఎందుకు? నాకు దేవుడు చెప్పాడు, నాకు దేవుడు ఉన్నాడు. దేవుడు ఏమని చెప్పాడు? నేను నీతో ఉన్నా, నేను నీతో ఉన్నా, నీకు ఏది అవసరం లే, నేను నీతో ఉంటే చాలు, సింహాన్ని కూడా చంపేశావు నువ్వు. నేను నీతో ఉంటే చాలు, ఎలుగు బండిని కూడా చంపేశావు నువ్వు. ఇక ఎల్లు ఎవరి మీదకి? గొల్యాతు మీదకి అన్నాడు దేవుడు. అప్పుడు నేను చాలా ధైర్యంతో బలముతో గొల్యాతు మీదకి వెళ్ళటానికి ఇష్టపడ్డా. అప్పుడు పరిగెత్తుకుంటా ఒక దగ్గరికి వెళ్ళిపోయా. ఏడకొంచెం చెప్పాలి, చెప్పాలి అక్కలు ఎప్పుడు మీకు పరిగెత్తుకుంటా ఏడు దగ్గరికి వెళ్ళిపోయా. ఎక్కడికి వెళ్ళిపోయాను? ఎందుకు? ఎన్ని రాళ్ళేరాను? ఎన్ని ఎన్ని చెప్పండి బాబు, ఎన్ని రాళ్ళేరమ్మా? ఐదు రాళ్ళు, గులక రాళ్ళు, నున్నటి రాళ్ళు. ఎట్లాంటి రాళ్ళు? ఎట్లాంటి రాళ్ళు రా? నున్నటి రాళ్ళు ఏరి ఇదిగో జేబు ఏది? ఈ జేబులో వేసుకున్నా. ఈ జేబులో వేసుకుని ఐదు రాళ్ళు తిత్తులో వేసుకున్నా. ఐదు రాళ్ళు తిత్తులో వేసుకుని అప్పుడే యుద్ధంలోనికి, యుద్ధపు సమరములోనికి అడుగు పెట్టాను. అందరూ ప్రజలందరూ కేకలు వేస్తున్నారు, ఏమని? ఆహా వచ్చేసాడు, ఎవరో పెద్ద భగవంతుడు వచ్చేసాడు అని ప్రజలందరూ అనుకుంటున్నారు.
దావీదు
వచ్చి చూస్తే చిన్న పిల్లవాడిని, అరే ఈడు చిన్న పిల్లవాడు లాగున్నాడు, పశువుడు లాగున్నాడు, పోయి యుద్ధం చేస్తాడా అని అనుకున్నారు. అప్పుడు అన్నా నేను ఆ లోపలికి పోయిన తర్వాత నన్ను గొల్యాతు చూశాడు. ఎవరు చూశారు? సింహము చూసినట్టుగా చూశాడు. సింహము ఎట్లా వస్తుంది? ఇంకా చచ్చాడు రా నా చేతిలో అనేది వస్తుంది. అట్లాగా గొల్యాతు నా వైపు చూశాడు. ఈడు ఎవడురా నా పైకి కర్రెత్తుకొని వస్తున్నాడు, నేనేమన్నా కుక్కనా అన్నాడు. ఏమన్నాడు? ఏమన్నాడు? అవును నువ్వే కుక్కవే అన్నా నేను ఏమన్నాను నేను ఏమన్నా చెప్పండి? ఆ నువ్వే కుక్కవి. నా ప్రజల యొద్దకి, దేవుని ప్రజల దగ్గరికి, దేవుని దగ్గరికి నువ్వు రావాలని నువ్వు కాలు తొక్కుతావా? ఏమనుకున్నావురా నేనంటే నా ప్రజలంటే ఏమనుకున్నావురా అని నాకు చాలా పౌరుషం వచ్చింది. నేను చిన్న పిల్లవాడులాగా అవపడుతున్నానా? నా వెనకున్నాడు చూడు అన్నా నేను. చూడగానే వెనకాల ఎవరన్నా ఉన్నారా చెప్పండి? ఎవరు లేని దేవుడు ఉన్నాడు. అదిగో దేవుడు కనపడుతున్నాడు మీకు? దేవుడు కనపడుతున్నాడు, మీకు కనపడడు. ఎందుకంటే నాకు ఒక్కడికి మాత్రమే కనపడతాడు. ఆయన నాతో ఉన్నాడనే ధైర్యం నాకు. అందుకనే దేవుడు ఉన్నాడనే ధైర్యంతో ముందుకు అడుగు వేశా. అడుగు వేయగానే వాడు అంటున్నాడు, వాడు చూడండి నా మీదకి కొన్ని శపథాలు పలికాడు, నన్ను శపించాడు, నన్ను తిట్టాడు, నన్ను నా మాంసాన్ని నరికి ఆకాశ పక్షులకి భూజంతువులకి వేస్తానని చెప్పాడు. నా మాంసాన్ని మీ కళ్ళు పీకేస్తా అన్నాడు నన్ను. మీ మీ మాంసాన్ని అంతా తీసివేసి లోక ఈ లోకంలో ఆకాశ పక్షులు కేసేస్తారా నీ మాంసాన్ని, ఎంతరా నువ్వు నా చేతిలో నిన్ను పిసికేస్తా అన్నట్టుగా నా నా వైపు చూశాడు. అప్పుడు నాకైతే నాకు భయంకరమైన దేవుని ఆత్మతో నింపబడటానికి ప్రార్థన చేశా. యేసయ్యా, నీవు తప్ప నాకెవరు నాకెవరు లేరు ప్రభువా. ఇదిగో నా నా వైపు చూసి వీడు నా మాంసాన్ని ఇదిగో ఆకాశ పక్షులకి వేస్తానని వీడు పలుకుతున్నాడు. వీడి మాటలను బట్టి వీడి నా ఈ వీడిని ఈ రోజు నా చేతికి అప్పగించు ప్రభువా, వీడి ఈ రోజు నలిపేస్తాను అన్నట్టుగా చెప్పాను. ప్రార్థన చేస్తున్నాను. అంతే, దేవుని ఆత్మ, దేవుని శక్తి, దేవుని యొక్క హస్తము నా మీదకు వచ్చింది. ఆయన ఆత్మతో నన్ను నింపివేశాడు, ఆయన శక్తితో నన్ను నన్ను నింపివేశాడు. అప్పుడు నాకు అప్పుడు నేను అన్నాను, ఈ యుద్ధము నాది కాదు, ఈ యుద్ధము యెహోవాది అన్నా నేను. ఏమన్నాను? ఈ యుద్ధము నాది కాదు, ఈ యుద్ధము యెహోవాది అని చెప్పా. ఆ మాట చెప్పగానే వాడు నా వైపు కత్తి ఎత్తుకొని వాడు పరిగెత్తుకుంటూ నా మీదకి వస్తున్నాడు. అప్పుడు నేను వెనక్కి తగ్గినట్లుగా తగ్గి నా యొక్క తీశాను. ఏంటిది? ఒడిశాను తీశాను, కర్ర పక్కన పెట్టాను, రాయిని తీశాను. చూడండి, రాయిని తీసి ఆ రాయిని పెట్టి ప్రార్థనతో, దేవుని శక్తితో, దేవుని ప్రభావంతో ఆయన అద్భుతమైన కార్యాన్ని దినాన్ని చేయబోతున్నాడని ప్రార్థనా పూర్వకంగా ఇది యుద్ధము యెహోవాది, అందరూ చూడండి ప్రజలారా, నేను కాదు యుద్ధము చేసేది, నా దేవుడు చేస్తున్నాడు. ఈ ఇదిగో ఇదిగో ఈ దీని వల్ల దేవుడు మహిమ పొందడు, ఇదిగో నా వల్ల మహిమ పొందుడు, నాలో ఉన్న దేవుడు, అదిగో పరలోకములో ఉన్న దేవుడు, యుద్ధ సైన్యములకు సైన్యములకు అధిపతి అయిన యెహోవా, ఆయనదే యుద్ధం అన్నట్లుగా నేను ప్రార్థన చేసి అప్పుడు తిప్పటం మొదలు పెట్టాను. తిప్పి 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 కొట్టగా దానిని విసిరివేయగా ఆ రాయి పోయి ఆ వాడు ఎదురుగా ఎదురుగా వచ్చి ఆ నొసటన గుచ్చుకుని పోయింది. ఏంటది రాయి? వాడు బోల్ల పడిపోయాడు. బోల్ల పడిపోయాడు, పడిపోయాడా? ముందుకే పడ్డాడు, ముందుకే పడ్డాడు. ముందుకే పడగానే నేను పరిగెత్తుకుంటా వెళ్ళి వాడి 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 దగ్గర ఉన్న కత్తిని లాక్కుని, వాడి చేతిలో ఉన్న కత్తిని లాగి వాడినే నరికేశాను. ఏం చేశాను? వాడినే పొడిచి వాడి తలను తీసుకుని బయటికి తీసుకుని వచ్చా. అప్పుడు అంటున్నాడు తన ప్రజలైన వారు అందరికీ అప్పుడు ఊపిరి వచ్చి బలము వచ్చి అందరూ పైకి లేచి యెహోవాకే జయము, యెహోవాదే యుద్ధము అన్నట్లుగా వారందరూ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ కళ్ళములోనికి వచ్చి ఫిలిష్తీయులందరినీ చంపివేశారు. ఏం చేశారు? ఫిలిష్తీయులందరినీ చంపివేశారు. శత్రువులందరినీ నాశనం చేశారు. శత్రువులందరినీ నాశనం చేశారు. వీటన్నిటి విషయంలో మనం గమనిస్తే దేవుడు మనకు సహాయం చేసేవాడు, దేవుడు మనకు సహాయం చేసేవాడు. మనము మనకు బలము లేకుండా ఏయ్ ఎవరికి చెప్పేవాడు నాకు దాహం లేదు, మీరు కూర్చోండి, కూర్చోండి. దేవుని ఆత్మతో నింపబడితే, దేవుని శక్తితో మనం నింపబడితే ఎంత ఘనమైన కార్యములైనా ఘనమైన కార్యములైనా మనం విజయము దానిలో మనం పొందుతాం. ఎంత గొప్పదైనా దానిని మనం ఛేదిస్తాం. ఎంతటిదైనా ఎంత శత్రువైనా వాడిని మనము ఈజీగా నాశనం చేసేస్తాం. ఏం చేస్తాము? ఈజీగా నాశనం చేస్తాం. చూడండి, నేను దేవుడు, నేను ఎంతటి వాడను, నా వయసు ఎంత? పదిహేను సంవత్సరాలు. నేను ఒక ఎలుగుబంటిని, ఒక సింహాన్ని, ఒక శత్రువుడైన గొలియాతును ఆరు అడుగుల ఆరు అడుగుల ఆరు మూల జానడు, ఆరు మూల జానడు అంత ఎత్తు కలిగిన వాడిని నేను నాశనం చేశాను. ఏం చేశాను? నాశనం చేశాను. వీటన్నిటికీ ఏంటంటే తెలుసా, దేవుని ఏర్పాటులో ఉన్నా. నేను ఎవరి ఏర్పాటులో ఉన్నానో? దేవుని ఏర్పాటులో ఉన్నా. మీరందరూ కూడా దేవుడు, మీ అందరూ దేవుడు మీకోసం ఎదురు చూస్తున్నాడు. దేవుని ఏర్పాటులోనికి, ఆయన వలయములోనికి మనం అందరం రావాలి.
ఆయన చెప్పిన బోధలు మనం నేర్చుకోవాలి. ప్రతి వాక్యాన్ని చదవాలి. వాక్య ప్రకారం మనం జీవించాలి. లోబడాలి దేవుని వాక్యానికి. ప్రతి కార్యక్రమానికి మనం అటెండ్ అవ్వాలి. ప్రతి ప్రార్థనా కూడికి మనం అటెండ్ అవ్వాలి. యవనస్తులుగా, చిన్నపిల్లలుగా ఉంటున్న మీరు దేవునికి ఇష్టలుగా జీవించాలి. దావీదు వలె మనం జీవించాలి. ఎట్లాగ జీవించాలి? దావీదు వలె జీవించాలి. దావీదు అంత గొప్ప రాజుగా, ఆ దేశానికి రాజుగా అయిపోయాడు. ఆ దేశానికి రాజుగా అయిపోయాడు. వీటన్నిటిని బట్టి మనం ఆలోచన చేస్తే దేవునికి అతడు తన్ను తాను సమర్పించుకున్నాడు. ఏనా అంటున్నారా? అంటున్నారా? రే బాబు చూడండి, జాగ్రత్తగా వినండి. మనమందరము, మీరందరూ యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్నారా?
వినకపోతే దేవుడితో పడవచ్చు.
యేసుక్రీస్తు ప్రభువును నమ్ముకున్నారా? యేసు ప్రభు అంటే ఎవరో తెలుసా? తెలుసా? ఆయన మన రక్షకుడు. ఆయన మన రక్షకుడు. మన పాపముల నిమిత్తమై ఆయన లోకానికి వచ్చినవాడు. మన పాపముల నిమిత్తమై ఆయన మరణించినవాడు. మన పాపముల నిమిత్తమై ఆయన శిలువలో కొట్టబడినవాడు. ఆయన మన పాపముల నిమిత్తమై మరణము నుంచి తిరిగి లేచినవాడు. కాబట్టి మనమందరము ప్రభు యేసు క్రీస్తు ప్రభుని మన సొంత రక్షకునిగా మనం అంగీకరించాలి. చిన్నప్పుడే మీ హృదయంలో యేసు క్రీస్తు ప్రభుని చేర్చుకోండి. మీరు పెద్దవారైనంత వరకు గొప్ప కార్యములు మీరు చూస్తారు. మంచి ఉద్యోగములు మీరు పొందుతారు. ఈ లోకంలో మంచి ధనధాన్యములు మీరు పొందుకుంటారు. మంచి పేరు ప్రఖ్యాతులు మీకు వస్తాయి. యేసు క్రీస్తు ప్రభుని మీ హృదయంలో ఆహ్వానించండి. మీ హృదయంలోనికి ఆయన చేర్చుకోండి. అప్పుడు మీరందరూ దేవునికి ఇష్టలుగా ఈ లోకంలో జీవించండి. మిమ్మల్ని అందరినీ కూడా దావీదు వలె మిమ్మల్ని అందరినీ దేవుడు హెచ్చించును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచండి.